నమస్కారం నేను మీ ఇందు మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని ఫీల్ అవుతున్నారా దాన్ని ఎలా పోగొట్టుకోవాలి అని చింతిస్తున్నారా మీ దగ్గర కంప్లీట్ జాతకం లేదు డీటెయిల్స్ లేదు కానీ మీ జాతకం మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా జాతకం లేకపోయినా సరే హస్త ముద్రికలతో మన జాతకం కంప్లీట్ గా ఎలా ఉంటుంది అని చెప్పడానికి అలాగే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి మన ముందుకు వచ్చింది నక్షత్ర జ్యోతిష్యాలయం నక్షత్ర జ్యోతిష్యాలయం నుంచి మనతో పాటు ఉన్నారు నక్షత్ర జ్యోతిష్యాలయం చైర్మన్ ప్రముఖ ఆస్ట్రాలజర్ ఎంఏ పిహెచ్ డాక్టర్ వాడ్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు వారితో మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం అండి సార్ ఎలా ఉన్నారు సార్ ఫస్ట్ నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అందరం ఫీల్ అవుతూ ఉంటాం ా ఈ రోజు అస్సలు బాగాలేదు ఏదో దృష్టి తగిలింది ఏదో నెగిటివ్ ఉంది నెగిటివిటీ ఉంది ఇలాంటివి ఎక్కువ వింటూ ఉంటాం సో అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని సింఠమ్స్ ఎలా తెలుస్తాయి ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే అంటే మాకెవరో ఏమో చేసిరు అందుకే మాకు ఏ పనులు చేసినా కావట్లేదు మేము ఏడిపోయినా కానీ అపచనాలు ఎదురు అవుతున్నాయి లేకపోతే మేము అనారోగ్యంతో బాధపడుతున్నామని ప్రతి ఒక్క మనిషి ఫీల్ అవుతూ ఉంటాడు ఇప్పుడు ఉన్న జనరేషన్లో ప్రతి కుటుంబంలో ఒక వ్యక్తి ఈ నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతుంది ఈ నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే మన ఇంటి మన వంశంలో చనిపోయిన వ్యక్తుల యొక్క ఆర అంటే ఆత్మ ఈ ఆత్మలు ఏం చేస్తాయంటే మన తాత కానీ మన తల్లిదండ్రి కానీ లేకపోతే మన వాళ్ళు ఎవరైనా చనిపోతే ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో ఏమవుతుందంటే ప్రతి ఒక్కరి మీద మనకు చావు అంటే భయం ఉంది బతకాలన్న కోరిక ఎక్కువ ఉంది ఎవరికి కూడా భూమిపైన మమకారం రావట్లేదు అంటే ఇంకా కొన్ని రోజులు భక్తే బాగా ఒక ఫీలింగ్స్ తోటి ఉన్నాం మనం ఎవరమైనా సరే అయితే ఏమైందంటే అకస్మాత్తుగా చనిపోతే ఏం చేస్తున్నాము మన యొక్క ఈ కోరికలు తీరాక ఏం చేస్తున్నాం అంటే ఆత్మరూపకంగా పైన సంచరిస్తుంటారు ఈ ఆత్మకు చావు ఉండదు అది చనిపోదు అసలు అది నాశనం అనేది లేకుంటుంది ఆత్మకు అయితే ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్ ఏమైందంటే చనిపోయిన వ్యక్తులు ఎక్కడ పోవట్లేదు మన వంశాల చనిపోయిన మన ముత్తాత కాడికెళ్ళి కూడా వాళ్ళ యొక్క ఆత్మలు మన ఇంట్లోనే సంచరిస్తుంటాయి ఎవరైతే మన ఇంటిలో అతి ప్రేమ ఎవరి మీద ఉంటుందో ఆ వ్యక్తి పైన ఒక ఆత్మ వచ్చి మన వంశాసులది వార్తని అటాక్ చేయడం జరుగుతుంది మీరు బాగా చూసుకుంటే అంటే మన ఇంట్లో ఎవరో చనిపోయినప్పుడు ఒక వ్యక్తి సిక్ అవుతాడు అంటే మరి జ్వరం రావడము బాగా ఫిట్స్ వచ్చి పడిపోవడం ఏదైతే అప్పుడు ఏమంటారు అంటే ఆ చనిపోయిన వ్యక్తికి ఇంటికి అనుబంధం ఎక్కువ ఉంది కాబట్టి వీడు ఆయన మీద బెంగ పెట్టుకొని సిక్ అయ్యిండు లేకపోతే జ్వరం వచ్చింది లేకపోతే ఏదో ప్రాబ్లం వచ్చింది ఇట్లా అయితే ఏమైతే అంటే ఆ చనిపోగానే ఆత్మ ఏం చేస్తా అంటే ఆ శరీరాన్ని వదిలేయగానే వచ్చేసి ఇక్కడ కూర్చుంటుంది ఈ వ్యక్తి పైన కూర్చోగానే ఈ సిమ్టమ్స్ స్టార్ట్ అయితే అయితే మనం పన్నెండు రోజులు కర్మ చేస్తాం పన్నెండు పదమూడు రోజులు కర్మ చేస్తాం ఎవరైనా చనిపోయిన వ్యక్తి ఉంటే ఆ పన్నెండు పదమూడు రోజులు ఏం చేస్తా అంటే ఆత్మ అనేది మన ఇంటి చుట్టూ ఇంట్లోనే ఉంటుంది దాని కోరికలు అంటే అందరూ వచ్చి రాలేదా చూసుకొని అన్ని చేసినాక ఒకప్పుడు కాకుల రూపం వచ్చి తింటా అంటే వాళ్ళ కోరిక తీరు ఉంటే కాకి రూపంలో వచ్చి అంటే కాకి పైన కూర్చొని వస్తుంది కాకి రూపంలో కాదు ఈ ఆత్మ అనేది కాకి పైన కూర్చుంటే అది వచ్చి ఆ ఫుడ్ తింటది తినేసి వెళ్ళిపోతుంది ఇప్పుడు ఆ కాకులు తెచ్చిపెట్టిన తినవు ఎందుకంటే వాటికి కోరికలు తీరాక అవి ఏం చేస్తున్నాయంటే మనం మన ఇంటి వాళ్ళ వ్యక్తుల పైన కూర్చుంటారు ఈ ఆత్మ అనేది అసలు కాకులే కనిపించట్లేదు ఉన్నాయి కాకులు అన్ని ఉన్నాయి కావాల్సే వస్తాయి నేను అన్ని ప్రూఫ్లు చూపిస్తాను అన్నీ ఉన్నాయి అయితే ఇది ఈ నెగిటివ్ శక్తి అనేది ఏంటంటే మన చనిపోయిన మన శరీరం యొక్క ఆత్మ అంటే మనం మాట్లాడుతున్నంతసేపు మన యొక్క శరీరం ఉన్న ఆత్మ పాజిటివ్ ఉంటుంది మనం ఎప్పుడైతే శరీరాన్ని వదిలేసి బయటికి వస్తుందో మన ఆత్మ దానికి నెగిటివ్ అటాక్ అయితే ఎందుకంటే శరీరం ఉండదు కాబట్టి నెగిటివ్ పవర్ వచ్చేస్తుంది అప్పుడు మనం ఏం చేస్తాం ఎవరి పైన ఎక్కువ లవ్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం అదొంత పని అయి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర కూర్చొని కూర్చునే వరకు ఏమైతే అంటే వాళ్ళకు అనారోగ్య సమస్య రావడము ఎప్పుడైనా సరే నెగిటివ్ మనకు అటాక్ అయిందంటే మన యొక్క ముఖ కవలికలు చూసే చెయ్యవచ్చు ఎదుటి వ్యక్తి ముఖం డిమ్ అయిపోతుంది ఎంత గ్లామర్ ఉన్నా సరే ఈ నెగిటివ్ ఎనర్జీ రాగానే డిమ్ అవుతుంది మీరు మార్నింగ్ లేచి చూసుకున్నట్లే ఉంటుంది బ్యూటీ పార్లర్ వేసినంతే ఉంటుంది ఫేర్ సెల్ చేసినట్లే ఉంటుంది మీరు ఎన్ని క్రీములు పెట్టినా ముఖంలో గ్లో రాదు ఎప్పుడైతే ముఖంలో గ్లో పోయి డిమ్ అయిపోయి బ్లాక్ అవుతుందో ఆ వ్యక్తికి నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అంటే అది మనం అందరూ ఏమంటారు అంటే మనం మనుషులం కదా సమాజంలో ఉంటాము ఎప్పుడో అప్పుడు పక్కింటితోటి మన పాలెంతో ఎవరితో ఒకరితో గొడవ అవుతుంది అది అందరూ ఏం చేస్తారంటే వాడు మాకేమో చేయించిండు నెగిటివ్ ఎనర్జీ మా మీద పంపించిండు అంటే మాకు వాళ్ళతో ఏదో చేపించి మమ్మల్ని ఏదో చేయడానికి చూసి అని ఒక భ్రమలో ఉండి గొడవలు పెట్టుకుంటుంటాం అది ఎంత బయటి వ్యక్తులు చేపించేది కాదు బయటిది ఇది కాదు మన వంశస్థులే మన వంశంలో ఉన్న వాళ్ళే మన వాళ్ళే మన దగ్గరకు వచ్చేసి మన దగ్గర ఉండి మన దగ్గర ఉంటే ఏమైతే అంటే మన చుట్టాలు కనబడతారు మనం చేసే యాక్టివిటీస్ కనబడతాయి రోజు మనం కనబడుతుంటాము మన చుట్టరి కాలు దగ్గర పోతుంటాం అందరినీ చూస్తుంది దాని కొరకు ఫస్ట్ ఇంటి యొక్క వ్యక్తులనే పట్టేస్తుంది ఆత్మ నెగిటివ్ అన్నాడు అంటే మన పట్టేసి ఏం చేస్తుంది ఫస్ట్ ఒక ఆత్మ ఒక వ్యక్తిని అటాక్ చేసినాక అతనికి కొద్దిగా లైట్గా ఇబ్బంది అనిపించి మామూలుగా నార్మల్ అయిపోతాడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్ అయిన తర్వాత అతను చేసే పనిలో డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది అతను ఎంత పెద్ద బిజినెస్ చేయండి అతను పోయి పని చేస్తే ఫెయిల్ అవుతుంది బాగా చదువుతున్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి ఆ ఇంట్లో ఆ వ్యక్తి చచ్చిపోయిన ఆరు నెలలకి ఈ వ్యక్తి చదువుకొని మానేస్తాడు అంటే చదవాలనిపించే కోరిక ఉండదు అంటే మైండ్ ఆబ్సెంట్ అవుతుంది తను ఏం చదువుతుండో అర్థం కాదు తను ఏం చూస్తుండే అర్థం కాదు చూసిన కొద్దిగా మళ్ళీ తెల్లారు మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది అంటే అన్నీ మర్చిపోయి జ్ఞాపశక్తి అనేది బంద్ అవుతుంది అప్పుడు ఏమైతుంది ఈ నెగిటివ్ ఆత్మ ఇతన్ని కంట్రోల్ చేస్తుంటుంది మనము డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని డ్రైవింగ్ చేస్తుంటే డ్రైవింగ్ రానోడు పక్కన కూర్చొని మన డ్రైవింగ్ స్టీరింగ్ని పట్టుకుంటే ఎట్లా పక్కల వంకల్ టింకల్కి ప్రయాణం చేస్తామో అదే విధంగా ఈ ఆత్మ మన మీద కూర్చొని మన ఆత్మను అంటే మనల్ని పని కూడా అది కంట్రోల్ చేస్తుంది మన శరీరాన్ని అంటే మన మైండ్ అప్పుడు మనం ఏం చేస్తామంటే ఏ పని చేసినా కానీ లాస్ట్లో ఉంటాము బిజినెస్ బాగా నడుస్తుంది కానీ మొత్తం నష్టాలు ఓకే అయిపోయి ఇబ్బంది పడతాము ఇక కొన్ని రోజులు అయినాకేమవుతుందంటే ఆ వంశంలో ఎవరు చనిపోయినా కానీ ఇక్కడ ఉన్న ఆత్మ ఏం చేస్తుంది వాడిని పిలుచుకుంటుంది నేను ఇక్కడనే ఉన్నా రండి అని అయితే ఒకటి బై రెండు రెండు బై మూడు ఎప్పుడైతే ఏడు ఆత్మలు వచ్చి ఒక దగ్గర టీం లాగా కూర్చుంటాయో వాడు పిచ్చోడవుతాడు అంటే తిగతిక రో బాగా నుల్లి పెట్టడము ఊరికే చిక్క అయిపోయి మంచానికి ఉండడము ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే ఇంట్లో కూర్చుంటారు బయటికి రారు బయటికి రావడానికి భయపడతారు ఒంటరిగా కూర్చుంటారు తనలో తను మాట్లాడుతుంటారు ఏం జరుగుతుందో ఏందో మాట్లాడుతుంటారు అందరు అంటే ఇంకేమైనా ఆడే మాట్లాడారు అంటే వాన వాడే మాట్లాడారు పిచ్చి చూపులు చూస్తాయి ఇట్లా పైకి రాత్రి పూట వీళ్ళు నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వాళ్ళు అంటే హెవీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిన వాళ్ళకు రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుదామ మూడు గంటల వరకు నిద్ర రాదు వాళ్ళు నిద్రనే పోరు తెల్లవారుదామన్న బ్రహ్మముహూర్తం కాబట్టి మూడు గంటలకు బ్రహ్మ స్టార్ట్ అవుతుంది ఆ మూడు తర్వాతనే నిద్ర వస్తుంది అంటే ఈ ఆత్మలు అంటే ఈ ఆత్మలు అనేటివి లెవెన్ టు త్రీ వరకు సంచరిస్తుంటాయి ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ కూర్చున్నా ఇక్కడ కూడా మన ముందలు ఉంటాయి ఈ లైట్లు మొత్తం మన చేసి చిమ్మ చీకటి చేస్తే మనకు కనబడతాయి అవి మనల్ని లేమనవు వాటికి అవసరమో వాళ్ళని అటాక్ చేస్తాయి వాళ్ళనే ఇబ్బంది పెడతాయి ఈ ఆత్మలు పట్టిన వాళ్ళని ఏం చేస్తా అంటే ఈ టీమ్ టీమ్ అంటే ఏడు కానీ పది కానీ పద్నాలుగు కానీ ఇవి ఏం చేస్తా అంటే ఆ వ్యక్తిని బేజ్ చేసుకొని తిరుగుతూ ఉంటాయి అతను ఏ పని చేయనియవు తనని బాగా ఇబ్బంది పెడుతుంటాయి కొందరికేం బాగా హెడ్డేక్ వస్తుంటుంది మళ్ళీ మళ్ళీ అటాక్ వచ్చి ఎన్ని మందులు వాడినే తగ్గదు ఈ నెగిటివ్ ఆత్మ ఎవరికైతే అటాక్ అవుతుందో వాళ్ళు అమెరికా పోయి ట్రీట్మెంట్ చేసుకుని వచ్చిన జబ్బు తగ్గదు డాక్టర్లకు అర్థం కాదు ఆ జబ్బు నాకు తెలిసిన ఒక పేషెంట్ అమెరికా పోయి వచ్చారు బాగా వీక్ అయిపోయి మెంటల్ డిస్టర్బ్ అయిపోయి బ్లాక్ అయిపోయింది అమ్మాయి లేడీ ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటాయి అమెరికా పోయి ట్రీట్మెంట్ కానీ అక్కడ కూడా ఆమెకు వచ్చిన ఏందో మాకు తెలియదు అసలు ఆమెకు జబ్బే లేదని చెప్పారు అంటే ఈ ఆత్మ అనేది ఈ సైన్స్కి అర్థం కాదు అంటే డాక్టర్లకు తెలియదు అంటే జబ్బులా కనబడదు లోపల శరీరంలో బయటకెళ్ళి అది మన శరీరం మీద కూర్చొని ఇబ్బంది పెడుతుంది కాబట్టి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఈ పట్టిన వాళ్ళు మ్యాక్సిమం ఈ కొందరు ఏం చేస్తానంటే బాగా లిక్కర్కి అలవాటు అవుతారు లిక్కర్కి అలవాటు అయ్యడానికి కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఉంటాయి మార్నింగ్ లేవగానే పోయి మందు దాగాలి అంటే ఇంకోటి ఇది ఏంటంటే ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తికి ఉన్న అలవాట్లు వీళ్ళకి వస్తాయి ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయినాక ఇంకొకరికి వచ్చి వాళ్ళ ఇంట్లో వచ్చి వాళ్ళ దగ్గర ఉండిపోయి వస్తుంది ఆత్మ అయితే ఏమవుతుంది ఆ చనిపోయిన వ్యక్తికి ఏమైనా జబ్బు ఉంటే ఆ జబ్బు సింటమ్ ఈయనకు కనబడుతుంది అరే మా తాత మా నాయనమ్మ చచ్చిపోయి లేదా మా తాత ఆయనకున్న జబ్బు నాకు కూడా చూపిస్తుంది నాకు కూడా కనబడుతుంది ఇంకోటి ఉంది అంటాడు అంటే ఆ సింటమ్స్ కనబడుతుంది జబ్బు కాదు అది ఆత్మని తీసేస్తే ఆ జబ్బు తక్కువైపోతుంది ఆటోమేటిక్ డిలీట్ అవుతుంది సో ఇప్పుడు ఒక మనిషి వెళ్ళవడానికి కారణం నెగిటివ్ ఎనర్జీ మన మనుషులే చనిపోయిన మనుషులే ఎవరైతే మనం ఎక్కువ ఇష్టపడతామో వాళ్ళ వల్లే మనం నెగిటివ్ నెగిటివ్ అవుతాం ఇంకా మనం ఎవరికైనా అప్పించుంటే వాడు చనిపోతే కూడా మన దగ్గరికి వస్తాడు అప్పించిన తప్పుకు ఎందుకంటే మన టార్చర్ ఉంటుంది కదా మన బాకీ ఉన్నా కదా అయ్యో నీ అప్పు తీర్చలేకపోతే అని వచ్చేస్తాడు మా దగ్గరికి మనం ఏదైనా అప్పు తీసుకున్నాం అనుకో వాడు చనిపోయిన అరే వాడు నాకు పైసలు ఇచ్చేది ఉండే నా అప్పు తీర్చే పైన వస్తుంది ఆత్మ మా దగ్గరికి మన మీద శత్రుత్వం ఉన్నా అతి ప్రేమ ఉన్నా మనం వాళ్ళకి ఏమైనా సహాయం చేసినా ఈ నెగిటివ్ శక్తులు అనేది మనం అటాక్ చేస్తాయి ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఈ జనరేషన్లు ఏంటంటే మానవ సేవ మాధవ సేవ అని మనం అందరం చెప్పుకుంటాం కానీ సహాయం చేసినోడే నాశనం అవుతాడు మనం ఒక వ్యక్తికి రోజు తిండి పెడుతున్నా డబ్బులు ఇస్తున్నా ఏం చేస్తా అంటే అతనికి మన మీద మమకారం ఏర్పడుతుంది అంటే ప్రేమ చనిపోగానే ఆత్మ అనేది మన దగ్గరకు వచ్చేస్తుంది అయ్యో ఎంత పని పని చనిపోతే కానీ ఆత్మ మధ్య దగ్గరకు వచ్చేస్తుంది ఆత్మ మధ్య దగ్గరకు ఏమవుతుందంటే ఇక మనకు ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి ఎందుకో ఇబ్బంది స్టార్ట్ అయినా అర్థం కాదు మీకు మెయిన్గా ఏంటంటే ఈ నెగిటివ్ ఎనర్జీ మీకు ఎవరికైనా అటాక్ అయ్యి ఉంటే రాత్రిపూట మీరు నిద్ర పోయినప్పుడు నిద్రలో కనబడతారు వీళ్ళు ఖచ్చితంగా అయ్యో మా తాత కనబడుతుడు మా నాయనమ్మ కానీ ఆడుతుంది ఎన్నో ముప్పై ఇరవై ఏళ్ళ కింద మా తాత కళలో వచ్చినట్టు వాళ్ళు ఉన్నదికే కళలో వస్తారు మీ కళలో వచ్చాడు కాదు వాళ్ళు మీ ఎంకనే తిరుగుతుంటారు మీ ఇంట్లోనే ఉంటారు మీరు రాత్రి కూడా కావాల్సి చూసుకోవచ్చు మనం అక్కడ మెలకాయ సన్నం కళ్ళు తెరిచి ఇట్లా చూడాలి మధ్యరాత్రి చిమ్మ చికల్లా చూస్తే పోతున్నట్టు ఆకారం కనబడుతుంది ఆ వ్యక్తికే కనబడుతుంది ఎవరినైతే బేజ్ చేసుకొని తిరుగుతున్నదో ఆ వ్యక్తికి ఆకారాలు కనబడతాయి అదే తిరుగుతూ ఉంటాయి ఇంట్లో ఇక లేకపోతే వీళ్ళు లేచి తిరుగుతాడు మధ్యరాత్రి నిద్ర రాదు ఓకే అయితే ఇవన్నీ ఏం అంటే ఈ ఆత్మలు అనేటివి ఎక్కువైపోయే కొద్ది మనిషి వీక్ అయిపోయి చనిపోవడం జరుగుతుంది లేకపోతే ఇతను కూడా తీసుకెళ్తే ఆ ఆత్మలకు శరీరం ఎట్టు ఉండదు మన మీద మమకారం ఎక్కువ మా దగ్గరికి వచ్చినాక మనం కూడా వాటికి కావాలి కాబట్టి అవన్నీ ఏం అంటే మనం రాత్రి రాత్రి ఉరి పెట్టి అంటే ఉరేసుకోమని చెప్తాయి అంటే వాటి టార్చర్ భరించలేక అవి ఏం చెప్తాయి మన మైండ్ కంట్రోల్లో ఉండవు మనం మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు మీరు కాసే కొంతమందిని చూడవచ్చు చిల్లల్లా వాడు కొద్దిసేపు ఏందో మాట్లాడతాడు మళ్ళీ కొద్దిసేపు నేను ఎందుకన్న అంటారు అంటే అతనికి అర్థం కాదు అతను ఏం మాట్లాడో తనకే తెలియదు అంటే మైండ్ డైవర్ట్ అయిపోతుంటుంది ఎప్పుడు క్షణ క్షణం కాబట్టి ఈ వాటి కంట్రోల్లో ఉంటాడు కాబట్టి అతను ఏం చేస్తే తెలియదు అలా ఉన్న వ్యక్తులు అకస్మాత్తుగా అతనికి అప్పులు ఉండవు ఏముండవు అయినా కానీ ఆత్మహత్య చేసుకుంటారు ఇంకొకటి యాక్సిడెంట్ చేపిస్తాయి మనం పోతూ పోతూ ఉంటే మనం ఏం రోడ్ పక్కన ఉన్నా సరే ఏదో దానికి టక్కుని దొబ్బేస్తాయి అంటే అకస్మాత్తుగా పడిపోయి చనిపోతారు అంటే సుసైడ్ చేయిస్తాయి మనని అంటే వానికి చనిపోవాలన్న ఆశనే ఎక్కువ ఉంటుంది అంటే అతని మైండ్లో ఏంటంటే ఆశ అనేది ఉండదు అంటే బతుకుపోయిన ఆశ అనేది చనిపోతుంది అంటే కోరికలు అనేవి నశిస్తాయి ఈ నెగిటివ్ ఎనర్జీ చెప్పాయి కొద్దిగా బాగా అనారోగ్య సమయం స్టార్ట్ అవుతుంది హెడ్ ఎక్ స్టార్ట్ అవుతుంది శరీరంలో ఒక రకమైన ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది కాళ్ళ చేతులు గుంజడం కానీ లేకపోతే ఏదో ఒక దగ్గర దెబ్బ తాకితే పుండ్ లాక్కుండా తగ్గదు అది మీరు ఎన్ని యాంటీబయాటిక్ వాడినా అతను షుగర్ బీపీ ఏంటి యాంటీబయాటిక్లు ఎన్ని వేసినా సార్ అక్కడైనా పుండు కానీ అసలు తగ్గినా ఎందుకు తగ్గుతుంది డాక్టర్ కాదు ఎన్ని ఇలాంటి వాడిన చూసారా నేను మాక్సిమం ఇప్పటికి ఒక వెయ్యి ఆత్మలు పంపించాను టూ ఇయర్స్ వెయ్యి దగ్గర ఒక మూడు వందల యాభై మంది అయ్యి ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు పిచ్చి బట్టి ఏదో ప్రాబ్లం వచ్చి నా దగ్గరకు వస్తారు ముఖం చూడంగా తెలుస్తుంది ఇంకొకటి ఈ ఆత్మలను చూపించేది ఏంటంటే ఈ మిసింగ్ అనుకుంటది దీంతో తెలుస్తుంది దీనికి మనం ఏం చేస్తామంటే ఇక్కడ అదే కిట్ ఉంటది కిట్టు ఈ కిట్ ఉంటది ఈ కిట్ ద్వారా ఈ నెగిటివ్ ఎనర్జీని దీనికి ఇట్లా ఇస్తే దీని ద్వారా తెలుస్తుంది నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది తీయడం జరుగుతుంది దీని ద్వారా కనుక్కోవడం జరుగుతుంది మనం ముఖం చూడకనే ఎప్పుచ్చు ఆ వ్యక్తికి నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని ఎంత అందంగా ఉంది ఎంత వైట్గా ఉన్నా సరే ముఖం అనేది డల్ అయిపోతుంది చూస్తే అయిపోవచ్చు వాళ్ళ ప్రవర్తన కూడా తేడా వస్తుంది అంటే ఎంత ఇంటెలిజెంట్ ఉన్నా డిమ్ అయిపోతారు ఈ నెగిటివ్ ఎనర్జీ ఏం చేస్తా అంటే ఇప్పుడు నేను నెగిటివ్ ఎనర్జీ ఒకటి రెండు ఐదు పది ఇరవై ముప్పై తీస్తానా అన్ని బంధించి ప్యాక్ చేసినాక ఎవరెవరు అనేది మొత్తం చూపి ఓకే నేను ఇక్కడ కూర్చొని పిలిస్తే ఆత్మలు వచ్చేస్తాయి మీరు ఓకే అంటే మీకు ఎవరికైనా ఇలా ఉంటే వాళ్ళది తీసి చూపిస్తాను ఇక్కడ పిలిచి వచ్చేస్తుంది అది ఓకే పిలిచి పట్టి బంధిస్తుంది అంటే వాళ్ళు ఎవరు అనేది కూడా చూపిస్తా కంటికి నేను అంటే ఆకారం కనబడదు వాళ్ళ యొక్క ఎవరు అనేది మన ఈ స్కానర్ ద్వారా ఐడెంటిఫై చేస్తా ఓకే తెలిసిపోతా నా దగ్గర పంతొమ్మిది వందల ఇరవైలో చనిపోయిన వ్యక్తి మన మీద మొన్న రీసెంట్ గా టూ మంత్స్ బ్యాక్ తీయడం జరిగింది పంతొమ్మిది వందల ఇరవై చనిపోయిన ఆయన అంటే నూట మూడు సంవత్సరాలు ఏమైంది అతను ఇంకా మునిమాన్మన్ పట్టుకొని తిరుగుతున్నాడు అతని పెళ్లి అయింది భార్య విడాకులు ఇచ్చింది మెయిన్ ఇది ఏంటంటే ఎవరికైతే ఈ నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుందో ఎనర్జీలు ఎక్కువైపోతే వాళ్ళకు పెళ్ళిళ్ళు కావు ఎంతమంది వచ్చి అబ్బాయిలు చూసినా అమ్మాయిలు చూసినా ఆ నెగిటివ్ ఎనర్జీ చూడగానే వీళ్ళకు వాళ్ళని చూడగానే ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసి అసలు పెళ్ళికి యాక్సెప్ట్ చేయరు వాళ్ళకు కూడా పెళ్లి చేసుకోవాలన్న కోరిక ఉండదు వాళ్ళ పెళ్ళి అయింది అనుకోండి తెల్లక పెళ్లి చేస్తారు ఏదో అవుతుంది సంసార విషయంలో సంసారం చేయరు మధ్యరాత్రి లేచి తిరుగుతుంటాడు ఆడు భార్య రోజు లేచి లెవెన్ టూ త్రీ తిరుగుతాడు వాడు పండుకొని ఉండాడు అవి వండుకొని లేపు తిప్పుతాయి ఈ మనిషిని తిరుగుతుంటే ఏమైతుంది కొన్ని రోజులు అయినాక ఒక వస్తుంది రెండు నెలలు చూస్తుంది భార్య భర్త కానీ చూసినాక మీకు ఏమైంది అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతారు ఇట్లా నేను దగ్గర దగ్గర ఇప్పటికో డెబ్బై దాకా చూసిన డెబ్బై దాకా ఇలాంటి కేసులు చూసిన అంటే నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వాళ్ళు విడాకు తీసుకున్నారు అంతా అంటే సంసార పెట్టుకోవాల్సిందే సో మీరు పిలవాల్సిందే మేము చూడాల్సిందే ఫస్ట్ ఇంకొక డిబేట్ లో ఇది చేద్దాం మనం